International Delhi Public School, Cherukupalli, kindergarten to grade 10 and 11, 12, CBSE curriculum. ఆహ్లాదకరమైన ప్రశాంత వాతావరణంలో సువిశాలమైన భవన సముదాయంలో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో మీ చిన్నారుల ఉజ్వల భవితకు బాటలు వేస్తూ వారి ప్రతిభను మెరుగుపరిచే అత్యాధునిక పాఠశాల ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్, చెరుకుపల్లి. మా ప్రత్యేకతలు: దేశంలోనే అత్యుత్తమ ఫ్యాకల్టీ అయిన కోట రాజస్థాన్ వారిచే 6th to 10th IIT and NEET program, అలాగే +1 +2 విద్యార్థులకు ఐఐటి అండ్ నీట్ ప్రోగ్రామ్ లో ప్రత్యేక శిక్షణ, AC digital class rooms, AC bus facility, 3rd to 12th AC hostel, space and astronomy lab, robotics lab, Montessori lab, outdoor sports arena, indoor sports complex, horse riding, swimming pool, synthetic running track, mini golf వంటి సకల సౌకర్యాలు కలవు. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి International Delhi Public School, Arepalli road, Ponnapalli గ్రామం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా. Cell 7799797931 32 and 36.
Shri Gautami high school 2025 10వ తరగతి పరీక్షా ఫలితాలలో అగ్రగామి శ్రీ గౌతమి. 596, 594, 591, 590, 589, 586, 586, 585, 584, 576 వంటి మార్కులతో ప్రభంజనం. 590కి పైగా నలుగురు, 570కి పైగా 15 మంది, 550కి పైగా 33 మంది, 500కు పైగా 70 మంది. ప్రతి ఇద్దరిలో ఒకరికి 500 మార్కులు. ఈ విద్యా సంవత్సరం నుండి lecturers JEE NEET foundation academy ఎందరినో ఇంజనీర్స్ మరియు డాక్టర్స్ గా తీర్చిదిద్దిన అధ్యాపకులే వ్యవస్థాపకులుగా నడపబడుతున్న విద్యా సంస్థ Shri Gautami high school. Audio visual class rooms, artificial intelligence and coding బోధించుటకు ప్రత్యేక కంప్యూటర్ ల్యాబ్, బాలబాలికలకు వేరువేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లు జరుగుచున్నవి. Shri Gautami high school, Chirala. Cell number 9247472417, Terala 7396344837, Inkollu 8125184043.
నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. శ్రీ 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 కనక నాగవరపు అమ్మవారి సిడి మహోత్సవం సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు వైభవంగా నిర్వహించబడ్డాయి. అమ్మవారికి అర్చకులు వేద మంత్రోచ్చరణలతో శాస్త్రోక్తంగా ప్రత్యేక పూజ నిర్వహించగా అనంతరం దిష్టి చుక్క ఏర్పాటుతో ప్రత్యేక శాంతి హోమం కూడా జరిగింది. ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణ అధికారి మాట్లాడుతూ తిరునాళ్లకు ఆలయానికి వచ్చే భక్తులకు అన్న ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ తిరునాళ్లకు స్థానిక శాసనసభ్యులు కొండయ్య, పర్చూరు శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావు తదితరులు హాజరయ్యారు.
అయ్యా పసిడి నాగార్పమ్మకి దిష్టి చుక్క పెట్టడానికి పొంగల్ నైవేద్యం వండించి బయట అదేంటయ్యా అగ్ని రగిలించడానికి సెలవే సెలవే సెలవే.
శివధర్మములు, దేవధర్మములు, స్థలము, పరిస్థలము, పదింటాచారం ఎరిగిన వారు ఎరగని వారు దేవుడి పంపున అయ్యా ఆచారం పొట్టి పెట్టడానికి అడిగారు పోతుకి సెలవే సెలవే సెలవే.
శ్రీ విష్ణు బాదారం దుబ్బయ కన్య బృందావనే జగన్మాత మోహనాకార్య సహాయంతో పరడు ఉచ్చ కళ్యాణి చోడవే శాంభవి 14 లోకముల పరమ కళ్యాణి పుట్లంచి వచ్చిన రేణుకమ్మ కనక నాగార్పల్లి మహేష్ అన్న మంత్రాయ దేవత భట్లు బ్రాహ్మణ వైశు శూద్ర అష్టపచ్చింది వర్ణం లాగజిటి భూలోక మాత్రం పడంచువేని ఓ ఎక్కులమ్మ భయన్ కొమ్మలమ్మ దగ్గర దగ్గులమ్మ చేజర్లమ్మ తిమ్మెలమ్మ కామిలమ్మ చౌటూరు ఎప్పమ్మ గొబ్బెమ్మ ఊరమ్మ నువ్వెంత నేనెంత వర్ణించి నీ దండకం పోదండకం మధ్యం కినాంచేరు కోటలో వెలిసిన కోడనాంచేరు ఢిల్లీ పెలుగొండ కాశ్మీర కేజిష్ట కేదార విందభారావు దేశం వడనొక్క రాజ్యమ్మ రామానుషం పైన బెదోడలో వెలిసిన కనకదుర్గన్నావు కాళికాంబన్నావు అమ్మరో శక్తి ఆది వేటపాలెం మండలం రావూరిపేట గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కనక నాగవరపమ్మ తల్లి అమ్మవారి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాలు భాగంలో కార్యక్రమంలో భాగంగా ఈరోజు అమ్మవారి దిష్టి చుక్క కార్యక్రమం జరుగుతున్నది. కావున దీనికి దిష్టి చుక్క కార్యక్రమం అయిన తర్వాత ఇక చుట్టుపక్కల గ్రామస్తులు కూడా కొలుపులతోటి ఇక్కడ నుంచి రేపు ఎల్లుండు అవటెల్లుండు అట్లా 4 రోజులుగా దిష్టి చుక్క కార్యక్రమం అయిపోయిన తర్వాత ఈ 4 రోజులు ఈ గ్రామంలో వేటపాలెం గ్రామంలో చుట్టుపక్కల పరిసర గ్రామాల్లో ఉన్న ప్రజలు సేవలు కొలుపులు చేసుకుంటూ అమ్మవారి దగ్గరికి వచ్చి వడపప్పు పానకాలు చెల్లించుకుంటారు. తర్వాత 10వ తేదీ చివరి రోజు అమ్మవారికి సిడి మహోత్సవం అంతంత వైభవంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వేలాది మంది భక్తులు తరలి వస్తారు. దీనికి సంబంధించి కూడా సిడి మహోత్సవం అమ్మవారి గుడి చుట్టూ 3 రౌండ్లు తిరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని చూస్తానికి వేలాది మందిగా భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపని పాత్రలవుతారు.
బాపట్ల జిల్లా వేటపాలెం మండలం రావూరుపేటలో వెంచేసి ఉన్న శ్రీ శ్రీ కనక నాగరపమ్మ అమ్మవారి సిడి మహోత్సవ కార్యక్రమంలో 2/6/2025న సంతరావూరు గ్రామంలోని మీసాల బాబురావు గారి ఇంటి వద్ద గల గిలకల మందిరం నుండి గిలకల మహోత్సవ కార్యక్రమం ప్రారంభం మన సోమవారం నాడు ప్రారంభమైనది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఉదయం సముద్ర స్థానానికి అమ్మవారు వెళ్ళి అక్కడి నుంచి దేవస్థానం దగ్గరికి వచ్చి ఈరోజు అమ్మవారికి డిస్చుక్క కార్యక్రమం ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ కార్యక్రమం అనంతరము 5, 6 తారీఖుల్లో సంతరావూరు గ్రామంలో కొలుపులు కార్యక్రమం నిర్వహించును. 7వ తారీఖు నాడు సిడిబండి సంతరావూరు గ్రామంలోని గ్రామస్తులు అందరూ పొంగళ్ళు జరుపుకొని సిడిబండిని బయలుదేరి సాయంత్రానికి అమ్మవారి దేవస్థానం జరుగుతును. 8, 9 కార్యక్రమంలో వేటపాలెం పరిసర గ్రాములందు జోగి కార్యక్రమాలు నిర్వహించబడను. అనంతరము సాయంత్రం పాలవేలి రేణుకా ఇద్దరు కార్యక్రమం జరపబడును. 10వ తారీఖు నాడు 10/6/2025న సిడి మహోత్సవం జరపబడును. అమ్మవారి దర్శనానికి సిడి మహోత్సవ కార్యానికి సుమారు 20,000 మంది భక్తులు రాగలరు. అమ్మవారి కృపకు పాత్ర కావాలని కోరుతున్నాను.
ఈ ట్రస్టీకి నెంబర్గా కొత్తగా ఎన్నికయ్యాను. ఈ నాగార్పం గుడి విషయంలో వచ్చేసరికి జనసంఖ్య కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి వాళ్ళు కూడా అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. మహిమగల అమ్మవారు. ప్రతి వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి కోళ్ళు కోయటం కానీ ఏటలు అట్టడం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటారు, పొంగళ్ళు చేస్తూ ఉంటారు. ప్రతి గ్రామంలో కూడా కొలుపులు చేసి అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు.
బాపట్ల జిల్లా చీరాలలోని గర్ల్స్ హై స్కూల్ వెనుక ప్రాంతంలో స్వామి జ్యువెలర్స్ నూతన షోరూంను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు మద్దులూరి గౌరీ అమర్నాథ్ ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో తులాబంధు వెంకట సురేష్ బాబు, పొగడదండ ఆదినారాయణ, ఉట్ల వెంకటేశ్వర్లు మరియు అనేక మంది తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం వైభవంగా జరిగింది.
అలాగే మీరు
మాచర్ల మండలంలోని పర్యాటక ప్రాంతమైన అనూపు వద్ద నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కలెక్టర్ మాట్లాడుతూ అనూపులో పర్యాటక శాఖ ఆధ్వర్యంలో యోగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. యోగా అంటే మనతో మనం గడపడం అని అన్నారు. రోజు యోగా చేయడం వల్ల క్రమశిక్షణ అలవాటు అవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ఉద్యోగులు పాల్గొన్నారు.
అయిపోయిన తర్వాత కొంచెం కాళ్ళు ఇలా ఫ్రీ చేసుకోండి. ఫ్రీ చేసుకుని కాళ్ళు ఇలా మడుచుకుని Exhale down, inhale up, exhale down. Next స్లోగా తలను నిటారుగా ఉంచి ఇప్పుడు చెవిని భుజాలు కానేలాగా పక్కకు తిప్పుదాం. గాలి వదిలేస్తూ తలను పక్కకు తిప్పాలి. మరలా గాలి పీలుస్తూ మధ్యకి రావాలి.
ఆ మ్యాట్ బాబు, మ్యాట్ ఇటు తీసుకురామ్మా బాబు. మ్యాట్ ఇటు తీసుకొచ్చేసి ఇటు దింపండి. వేసేయాలి మీరు వేస్తేనే జనాలు కూర్చునేది. కలెక్టర్ గారు వచ్చేసారు, కార్యక్రమం బిగిన.
ఇప్పుడు పాదాలు.
కార్యక్రమంలో భాగంగా మన జిల్లాలో ఒక టూరిస్ట్ స్పాట్ లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు. చాలా రోజుల తర్వాత చాలా చక్కని వాతావరణంలో చల్లగా ఇంత ప్రశాంతమైనటువంటి గాలి మధ్యలో స్వచ్ఛమైన ఆక్సిజన్ తీసుకుంటూ చాలా సంవత్సరాల తర్వాత ఇంత మంచి గాలిని ఆస్వాదిస్తూ పొద్దున్నే యోగా చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి చాలా మంది ఎంప్లాయీస్, వాళ్ళ ఫ్యామిలీస్ కానీ స్టూడెంట్స్ అందరూ ఉత్సాహంగా వచ్చారు. మార్నింగ్ 6 నుంచే ఇక్కడ ఒక పండగ వాతావరణం లాగా ఉంది. దాదాపుగా 2000 మంది వరకు వచ్చింటారని ఒక అంచనా ఉంది. ఎలాగో పొద్దున్నే అందరం వచ్చాం కాబట్టి రోజు మనకుండే ఒత్తిడి, మనకుండేటటువంటి పని ఒత్తిడి కానీ ఆందోళన కానీ అవన్నీ మర్చిపోయి కనీసం ఒక గంట సేపు అయినా అందరూ ఆనందంగా గడిపారని అనుకుంటున్నాను. మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళాక మన పని మామూలే, మన పనులు మనకు ఉంటానే ఉంటాయి. అందుకని అందరిని రిక్వెస్ట్ చేసేది, ప్రతిరోజు మార్నింగ్ కనీసం ఒక గంట సేపు మీతో మీరు గడపండి. యోగా అంటే ఏం లేదు, మనతో మనం గడపటం, మన యొక్క ఆలోచన విధానాన్ని ఒక పద్ధతిలో పెట్టుకోవడం, క్రమశిక్షణ జీవితాన్ని అలవాటు చేసుకోవడం. సో దీన్ని ఈ రోజు లేకపోతే ఈ నెల రోజుల పాటు చేసేది లేకుండా ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తూ దీన్ని ఒక జీవితంలో భాగంగా చేసుకొని ఎంప్లాయీస్ మీకున్నటువంటి ఒత్తిడి, పని భారాన్ని తగ్గించుకొని సంతోషంగా మీ కుటుంబంతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి టూరిజం డిపార్ట్మెంట్ వారిని అభినందిస్తున్నాను. అలాగే అడిగిన వెంటనే ఈ స్థలాన్ని మనకి ఇచ్చి మనకు సహకరించినందుకు ఏఎస్ఐ డిపార్ట్మెంట్ వారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ ఇంత మంచి కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికీ.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా విధిగా మొక్కలు నాటాలని, నాటిన వాటిని బతికించుకోవాలని ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు పిలుపునిచ్చారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన వన మహోత్సవ కార్యక్రమాన్ని వినుకొండలో ఆయన ప్రారంభించారు. స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో పురపాలక శాఖ ఆధ్వర్యంలో మొక్కలు నాటారు.
విచ్చేసిన జీవి ఆంజనేయులు గారికి స్వాగతం.
ఇది పక్కన అర్థమైంది.
నేను అలవరుచుకుంటాను. నేను ఉపయోగించే వస్తువులు, నేను సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వస్తువులను ఉపయోగించను. వాటికి బదులుగా ప్రత్యామ్నాయ వస్తువులను వాడుతాను. ప్లాస్టిక్ సంచులు బదులుగా పేపర్ బ్యాగులు ఉపయోగిస్తాను. పరిసరాల పరిశుభ్రత విషయంలో నేను జాగ్రత్త తీసుకుంటాను. నా పరిసరాలు ఎప్పుడు పరిశుభ్రంగా.
రాష్ట్ర వ్యాప్తంగా చెట్లు నాటే కార్యక్రమం చాలా అద్భుతంగా జరుగుతా ఉంది. ఇంటికొక మొక్క నవ్యాంధ్రను హరితాంధ్రగా మారుస్తున్నటువంటి చంద్రబాబు గారికి ప్రజలందరూ అభినందనలు తెలియజేస్తున్నారు. నవ్యాంధ్రను హరితాంధ్రప్రదేశ్ గా మార్చడమే మా లక్ష్యం. ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పెద్ద ఎత్తున మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తున్నారు. 1 కోటి మొక్కల్ని ఈ సంవత్సరం నాటే దిశగా ఈరోజు ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. గత ప్రభుత్వాన్ని చూసాం, ఎక్కడైనా మొక్కలు నాటారా? గత ప్రభుత్వంలో జరిగింది ఏంటి? పచ్చడి చెట్లు నరికేశారు. అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లో సోషల్ ఫారెస్ట్ నర్సరీలు కూడా వాటిని పోషణ లేకుండా, వాటికి బడ్జెట్లు కేటాయించకుండా గత ప్రభుత్వం నిర్వీర్యం చేసింది. గత ప్రభుత్వంలో చెట్లు నరికినటువంటి దాఖలాలు చూసాం మనం. ఈ ప్రభుత్వం కోటి మొక్కలు నాటేటువంటి ప్రక్రియను మనం చూస్తున్నాం. ఈ రోజు ఈ హరితాంధ్రప్రదేశ్ లో భాగంగా ఇక్కడ మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాం. ఈ రోజు మనం పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అన్నారు. ఈ రోజు మన వాతావరణ కాలుష్యాన్ని మనం తగ్గించుకోవాలంటే నీడనిచ్చేటువంటి చెట్లని, ఆక్సిజన్ ఇచ్చేటువంటి ఈ చెట్లని పెంచాల్సినటువంటి ఆవశ్యకత ఎంతో ఉంది. ప్రపంచంలో రోజుకి 3,50,00,000 చెట్లు నరుకుతా ఉన్నారు. కానీ కేవలం 50 లక్షల మొక్కలు మాత్రమే నాటుతున్నారు. దీనివల్ల వాతావరణ కాలుష్యం దెబ్బతింటా ఉంది. అందువలన సకాలంలో వర్షాలు పడాలన్నా, వాతావరణ కాలుష్యం తగ్గాలన్నా మనం ప్రభుత్వం ప్రోత్సహించి, ఎన్డీఏ ప్రభుత్వం ప్రోత్సహిస్తున్నటువంటి మొక్కలు నాటే కార్యక్రమాన్ని, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ప్రోత్సహిస్తున్నటువంటి ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని, మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ప్రోత్సహిస్తున్నటువంటి ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రతి పౌరుడు బాధ్యతగా తీసుకొని ముందుకు తీసుకెళ్లాలి. ప్రతి పౌరులు మొక్కలను కాపాడాలి, మొక్కల్ని నాటాలి, హరితవనాల్ని సృష్టించాలి, ఈ మొక్కల్ని కాపాడాలని చెప్పేసి ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. మన పల్నాడు జిల్లాలో అలాగే మన వినుకొండ ప్రాంతం.
నరసరావుపేట నియోజకవర్గ లింగంగుట్ల పోలీస్ పెరేడ్ గ్రౌండ్ నందు ఏర్పాటు చేసిన యోగా ఆంధ్ర కార్యక్రమంలో నరసరావుపేట నియోజకవర్గ శాసనసభ్యులు చదలవాడ అరవింద్ బాబు, పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు, జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు, రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ యోగా ఒక జ్ఞానం, ఒక మార్గం, ఒక చైతన్యం, ఒక శాస్త్రబద్ధమైన జీవన విధానమని, యోగా అంటే పరిపూర్ణమైన సమన్వయంతో ఉండడమని, ప్రతి ఒక్కరూ యోగాని దినచర్యగా మార్చుకోవాలని కోరారు.
కొంచెం స్లోగా రిలాక్స్ అయ్యి పాదం మొత్తం ముందుకు వెనుకకు, అలానే ఆపోజిట్ సైడ్ చేస్తూ ఉండండి.
పల్నాడు జిల్లా ముఖద్వారంలో నర్సరావుపేటలో మరి 11వ అంతర్జాతీయ యోగా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మరి నారా చంద్రబాబు నాయుడు గారు పిలుపు మేరకు, నరేంద్ర మోడీ గారి ఆశీస్సుల మేరకు, పవన్ కళ్యాణ్ గారి పట్టుదల మేరకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని నర్సరావుపేట పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్ లో కలెక్టర్ గారు, ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నరేంద్ర మోడీ గారు ఇద్దరు కూడా మన భారతదేశంలో అత్యంత పిన్న వయస్కులు. ఇద్దరు కూడా 25 ఏళ్ల వయసు అంటే అందరూ కూడా నమ్మాల్సిందే. రోజు యోగా చేస్తూ ఉదయం పూట 4 గంటలకి లేచి 6 దాకా యోగా చేస్తూ ఉంటారు. కొన్ని గంటలు అలానే నిల్చొని మరి రాజకీయ కార్యక్రమాలు అన్నింటిలో పాల్గొంటూ ఉంటారు. అటువంటి గొప్ప వ్యక్తులు. యోగా అనేది చాలా మంచి, మన జీవిత భాగస్వామ్యం మంచిదని చెప్పి తెలియజేయడానికి యోగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ నెల 21వ తేదీన వైజాగ్లో మరి ప్రపంచ యోగా దినోత్సవాన్ని అరేంజ్ చేయడం జరిగింది. ఇది ప్రపంచవ్యాప్తంగా యోగా కార్యక్రమాన్ని చేస్తూ మన భారతదేశం నుంచి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో మనం ఎంటర్ అవ్వడానికి పూర్తిగా ప్రయత్నాలు చేస్తున్నాము. ఈ కార్యక్రమాలకి అందరూ కూడా హాజరవ్వాలి. అదేవిధంగా నర్సరావుపేటలో పల్నాడు జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అదేవిధంగా మరి ఆంధ్ర రాష్ట్ర లైబ్రరీ చైర్మన్ గారు గోనుగుంట కోటేశ్వరరావు గారు, ఉమ్మడి కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని హాజరై దీన్ని విజయవంతం చేశారు. వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఒకటే గుర్తుపెట్టుకో, మన జీవితంలో అందరం కూడా రోజు
ఎమ్మెల్యే గారు ఏదైతే చెప్పారో వాటిని పాటిస్తే ప్రజలందరూ కూడా హాస్పిటల్కి వెళ్లకుండా, మందులు కొని జేబుల నిండా నింపుకోకుండా, కొంతమంది అయితే బీపీ, షుగర్ అది ఇది అని చెప్పేసి కవర్లే రోజు తింటా ఉంటారు. వాటి అన్నిటికీ అవసరం లేకుండా యోగా చేసినట్లయితే చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నరేంద్ర మోడీ గారు, మన అరవింద్ బాబు గారు కూడా చేస్తారు. చూశారు కదా, ఆయన ఎమ్మెల్యేగా ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయేదాకా ఉదయం ఏ విధంగా ఉంటాడో రాత్రి అదే విధంగా ఉంటాడు. దానికి కారణం ఆయన చేసే పనులు. అంటే ప్రజలకి బాగా సేవ చేయాలి. మీరు కూడా మీ కుటుంబాలను బాగా ఉంచాలంటే తప్పనిసరిగా యోగా కార్యక్రమంలో మీరు పాల్గొనడమే కాదు, ప్రతిరోజు ఉదయాన్నే తెల్లవారుజామున 4 గంటలకు 5 గంటలకు మీరు లేవటం అలవాటు చేసుకొని యోగాని చేయండి. మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి. అదేవిధంగా ఈ విషయాన్ని ఇతరులకు కూడా తెలియజేసి
కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు వినకొండ జనసేన పార్టీ నాయకులు కొనిజేటి నాగశ్రీను రాయల్ ఆధ్వర్యంలో టీడీపీ, బీజేపీ పార్టీకి చెందిన నాయకులతో కలిసి శివయ్య స్తూపం సెంటర్లో పీడ విరగడై ఏడాది పేరుతో పెద్ద ఎత్తున టపాసులు కాల్చి సంబరాలు జరుపుకున్నారు. భారత ప్రధాని నరేంద్ర మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో నాగశ్రీను రాయల్, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి షమీం, టీడీపీ పట్టణ అధ్యక్షులు ఆయుబ్ ఖాన్, బీజేపీ నాయకులు మేడం రమేష్, పివి సురేష్, కౌన్సిలర్లు షకీలా బేగం పాటు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మనం సంబరాలు జరుపుకుంటున్నాము. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం కాలం గడిచింది. ఒక సంవత్సరం కాలం అంటే ఇంకా మనకి చాలా టైం ఉంది. కానీ సంవత్సరంలోనే మార్పు ఎలా ఉంటుంది అనేది కూటమి ప్రభుత్వం చూపిస్తా ఉంది. చాలా అభివృద్ధి కార్యక్రమాలు యువతకి డిఎస్సి కానీ, ఇంకా మనకి ఈ నెల నుంచి తల్లికి వందనం కార్యక్రమం కూడా మొదలవుతుంది. స్కూల్స్ తెరిచారు కాబట్టి. గతంలో అయితే అది కాదు, 15,000 ఇస్తారు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి. అర్హత ఉన్న ప్రతి ఒక్కళ్ళకి సంక్షేమ పథకాలు అందజేస్తూ అభివృద్ధి మీద కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఇవాటి రోజుల్లో ఎక్కడ చూసినా రోడ్లు బాగుండడము, డ్రైన్స్ కట్టడము, ఇవన్నీ చూస్తా ఉన్నాము. యాక్చువల్ గా చూసుకుంటే మన ప్రభుత్వం అప్పులు కుప్పగా మారింది. అయినా కూడా అప్పులు ఉన్నంత మాత్రాన తినకుండా ఉండం కదా, ఆకలి అనేది ఉంటుంది కదా అన్న తీరులో ఒక ఎంతో జ్ఞానం ఉన్న ఒక పెద్ద నాయకుడు.
ఒక మంచి గవర్నమెంట్ ఇచ్చిన రోజు ఈ రోజు జగన్మోహన్ రెడ్డిని 151 సీట్ల నుంచి 11 సీట్లకి పరిమితం చేసిన రోజు.
దీనికి గాను మా జనసేన అధిష్టానం పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఉదయం పూట సంక్రాంతి పండుగ, సాయంత్రం పూట దీపావళి పండుగ మన ఎన్డీఏ కూటమి అందరూ కలిపి చేసుకోవడం జరిగింది. ఈ రోజున 5 సంవత్సరాలు మనం అనేక కష్టాలు పడ్డాము. 5 సంవత్సరాలు అనేక ఇబ్బందులు పడ్డాము. ఈ సంవత్సర కాలంలోనే మన ఎన్డీఏ కూటమి మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మనకి మన రాష్ట్రానికి ప్రతి ఒక్క సాయానికైనా మన నరేంద్ర మోడీ గారు ప్రతి ఒక్క సాయం చేసి పెడుతున్నారు. ప్రతి నిధులు కూడా ఎక్కువ భారీ మొత్తంలో మన రాష్ట్రాన్ని పంపించి మన రాష్ట్ర అభివృద్ధిలో మన నరేంద్ర మోడీ గారు పాత్ర ఎంతైనా ఉంది. ఈ విధంగా ముందర సాగిపోతున్నాం. ఈ రోజున సైకో జగను వెన్నుపోటు అని ఒక పెట్టాడు. జగన్ గారు వెన్నుపోటు ఎవరు పొడిచారండి? మీ
విధంగా ఇవాళ ఉన్న తీసుకున్నటువంటి ఈ కార్యక్రమంలో ప్రజలందరికీ మా యొక్క మెసేజ్ ఏంటంటే, ఇవాళ అభివృద్ధి వైపే ఆలోచిస్తున్నటువంటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రిగా మరి పవన్ కళ్యాణ్ గారిని, మరి బీజేపీ నాయకుల్ని, ఎమ్మెల్యేలని, ఎంపీలని అందరినీ కూడా ఇవాళ రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా బలపరచాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్రం బాగుపడాలంటే, ఈ రాష్ట్రం అన్ని విధాలా ముందుకు దూసుకుపోవాలంటే, అభివృద్ధి చెందాలంటే, ఇవాళ ఉన్నటువంటి యువతకి ఉపాధి అవకాశాలు రావాలి అంటే, మరి ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలి అంటే, శాంతి భద్రతలు అనేటువంటివి కంట్రోల్లో ఉండాలి అంటే తప్పనిసరిగా కూటమి ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా బలపరచాలి, సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు యొక్క మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మరి జనసేన నాయకులు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.